ముందుగా గవర్నమెంట్లో ఉన్న ఊట్ల సురేందర్ నాయుడు గారితో స్టార్ట్ చేద్దాం. సురేందర్ నాయుడు గారు నమస్తే అండి.
మేడం నమస్తే.
మొట్టమొదటిగా అంటే వారం పది రోజులుగా కాకినాడ పోర్టుని ఆధారంగా చేసుకొని రాజకీయాలు విచ్చలవిడిగా సాగిస్తున్నారు. అసలు పీడిఎస్ బియ్యం స్కీమ్ని పక్కదారి పట్టించింది ఎవరండి?
మేడం, ముందుగా మీకు ప్యానల్లో ఉన్నటువంటి మిత్రులకు, అదేవిధంగా Swatantra TV వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులకు అందరికి కూడా శుభ సాయంకాలం తెలియజేసుకుంటూ, మేడం ఇప్పుడు ఇది దాదాపు మనకు ఈ పీడిఎఫ్ బియ్యము అంటే మనకు రెండు రూపాయల కిలో బియ్యం ప్రవేశపెట్టింది స్వర్గీయ ఎన్టీ రామారావు, ఆ విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు, పేదవాడికి పట్టెడు అన్నం తినాలా, అందరూ కూడా అంటే బియ్యము తక్కువ రేటుకి ఇవ్వాలా, పేదవాడు అన్నం తినాలా అనే ఉద్దేశంతో ఒక బుత్త బృహత్తర పథకం కూడు గుడ్డ నీడ అనే పథకం తీసుకొచ్చి ఆ రోజు ప్రవేశపెట్టింది మహానుభావుడు ఎన్టీ రామారావు. దాని తర్వాత వచ్చినటువంటి గవర్నమెంట్లు కొన్ని రేట్లు పెంచడం, కొంచెం మళ్ళీ మామూలు చేయడం, తగ్గించడం కంటిన్యూ అయింది. ఇప్పుడు ఈ పాండమిక్ వచ్చిన తర్వాత, కరోనా పాండమిక్ వచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వం ఉచితంగా రేషన్ బియ్యము సరఫరా చేయాలా అనే నిర్ణయం తీసుకొని సరఫరా చేస్తాం. గత ఐదు సంవత్సరాల్లో మనం ఇప్పుడు దాదాపు ఒకటిన్నర లక్షల బోగస్ రేషన్ కార్డులు ఈ ఆంధ్రప్రదేశ్లో ఒకటిన్నర లక్షల బోగస్ రేషన్ కార్డులు ప్రవేశపెట్టి ఐదు ఐదు సంవత్సరాల వైసీపీ పాలనలో దాదాపు ఒక కోటి మెట్రిక్ టన్నుల బియ్యాన్ని ఇతర దేశాలకు కాకినాడ పోర్టు ద్వారా తరలించారు. ఇప్పుడు కాకినాడ పోర్ట్ అనేది ఈ దేశానికి కానీ ఆంధ్రప్రదేశ్కి కానీ ఆ కాకినాడ పోర్టు వల్ల పోర్టు వల్ల ఎంత లాభం జరిగిందో తెలియదు, కానీ ఈ దోడపూడి చంద్రశేఖర్ రెడ్డి గారికి మాత్రం మూడు పువ్వులు పదహారు కాయల్లాగా ఈ కాకినాడ పోర్టు ఉపయోగపడింది ఆయనకి. ఈరోజు యథేచ్ఛగా అంటే వీళ్ళు ఒక అడుగు ముందుకేసి గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేసుకొని ఇప్పుడు దాదాపు వీళ్ళు ఈ వెహికల్స్ మన రేషన్ డోర్ డెలివరీ చేస్తాము అని చెప్పి ఆ రోస్ రేషన్ డోర్ డెలివరీ ముసుగులో ఒక రోజు ఒక వీధి చివరికి తీసుకొస్తారు, రేషన్ డోర్ డెలివరీ అయితే చేయరు, వీధి చివరికి తీసుకొస్తారు, ఉంటే తీసుకుంటే తీసుకునే, లేదంటే లేదు. మరుసటి రోజు పోయినారంటే లేదు మీ వీధికి వచ్చినా అయిపోయింది, క్యాన్సిల్ అయిపోయింది. అదే రేషన్ షాప్ లో కానీ అయింది అనుకోండి, ఒకటో తేదీ నుండి పదహైదో తేదీ వరకు ఇస్తాడు. ఈ రోజు లేకపోయినా రేపు తీసుకోవచ్చు, రేపు లేకపోయినా ఎల్లుండి తీసుకోవచ్చు, పది పదహైదు రోజుల వరకు ఎప్పుడు వాళ్ళకి వీలైతే అప్పుడు తీసుకోవచ్చు. డోర్ డెలివరీ అంటారు కానీ డోర్ డెలివరీ చేయరు, ఒకే రోజు వస్తారు తీసుకెళ్ళిపోతారు. దాని తర్వాత ఈ వెహికల్ ని కూడా పట్టుకునేదానికి ఎవరు ప్రయత్నం చేయరు అధికారులు కూడా. ఎందుకంటే ఇది మేము ఏదన్నా అడిగినా కూడా మేము గిడ్డంగుల నుండి రేషన్ షాప్ కాడికి తీసుకెళ్తున్నాం ఈ వెహికల్లో రేషన్ బియ్యము అని చెప్తారు. డైరెక్ట్ గా లారీకి తీసుకొస్తారు, లారీ నుండి పోర్టుకి ఎగుమతి చేస్తారు. ఈ విధంగా కోట్లాది రూపాయలు ప్రజాధనాన్ని వీళ్ళు లూటీ చేసేసారు. దాంట్లో భాగంగానే ఇప్పుడు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత దీని మీద సీరియస్ డిస్కషన్ జరిగింది. గత ప్రభుత్వంలో జరుగుతా ఉంది అని చెప్పి మేము ప్రతిపక్షంలో ఉండేటప్పుడే కూడా ఆధారాలతో పాటు బయట పెట్టాం. కానీ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని సూచిస్తున్నట్టు, అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ బియ్యాన్నే కాదు, ఏ పథకం అయినా ఏదైనా కూడా వాళ్ళ ప్రభుత్వంలో వాళ్ళ ఎమ్మెల్యే కానీ వాళ్ళ మంత్రి కానీ లేదంటే వాళ్ళ ఎమ్మెల్సీ కానీ ఏదన్నా ఒక ఆ అసాంఘిక కార్యకలాపాలు ఏం చేసినా కూడా ఏం పట్టించుకోడు ఆయన, పిలచడు, మందలించడు, ఎందుకు నువ్వు ఇట్లా చేసినావు అని మాట్లాడు, ఏం చేయడు. ఎందుకంటే తాడేపల్లి ప్యాలెస్కే పరిమితి అయిపోయాడు, బయట రాడు. కాబట్టి మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే గత ఐదు సంవత్సరాల్లో ఇక్కడ నుండి పేదవాడు కడుపు నిండా అన్నం తినాలా అనే బృహత్ పథకం పెట్టిన పథకాన్ని దారి మళ్లించి కెన్యాకు, ఆ సౌత్ ఆఫ్రికాకు ఇట్లా ఆ ఎగుమతి చేస్తున్నారని దాన్ని ఆధారాలతో సహా పట్టుకోవాలనే ఉద్దేశంతో మేము అధికారులందరినీ కూడా ఈ ఐదు సంవత్సరాలలో అధికార యంత్రాంగం పూర్తిగా మొద్దు నిద్రలో నిద్రపోతా వ్యవస్థలన్నీ కూడా నిర్వీర్యం చేసి పడకేసేసి ఉంటే ఈ వ్యవస్థలన్నింటినీ కూడా గాడిలో పెట్టి అన్నీ కూడా టోటల్ ఆ సాక్ష్యాధారాలతో పాటు పట్టుకోవాలని ప్రయత్నం చేశాం. నిన్న దానిలో భాగంగానే మేము ఆడిపోతే అక్కడ ఉన్నటువంటి ఎస్పీ ఎప్పుడు ఉండడు. అంటే సాక్షాత్తు పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం హోదాలో అక్కడికి వెళ్తే ఎప్పుడు పోయినా ఎస్పీ లీవ్లో పోతాడు, ఏందో అర్థం కాదు. ఇంకా వాళ్ళు వైసీపీ ప్రభుత్వం ఏముంది, మనం ఎట్ట జరిగినా ఏం చేసినా పర్వాలేదు, మనం వై వైఏఎస్లు ఐఏఎస్ ఐఏఎస్లు కాదు ఐఏఎస్లు మనము అనే మాదిరి ఏమన్నా ప్రవర్తిస్తున్నారేమో తెలియలే. గత ఐదు సంవత్సరాలలో ఆ విధంగానే అధికార యంత్రాంగం పూర్తిగా ఆ విధంగా చేష్టలు ఉడిగిపోయింది. కాబట్టి మనం ఏం చేస్తున్నామంటే ఇప్పుడు దీనికి ప్రధాన సూత్రధారి పాత్రధారులు వేరే వాళ్ళు ఉన్నారు.
అంటే సురేంద్ర నాయుడు గారు సురేంద్ర నాయుడు గారు సురేంద్ర నాయుడు గారు సురేంద్ర నాయుడు మీరేమో ద్వారంపూడి చంద్రశేఖర్ అంటూ ఉన్నారు.
సూత్రధారి మాత్రం ద్వారపు ద్వారపూడి చంద్రశేఖర్ రెడ్డి అండి.
మొన్న పేర్ని నాని గారేమో ఇక్కడ ఫైనాన్స్ మినిస్టరు మన అండ్ ఏ ఏం పేరు వేల్పూరి శ్రీనివాస్, పయ్యావుల కేశవ్ గారి వియంకుడు వేల్పూరి శ్రీనివాసరావు గారు హయాంలోనే ఇదంతా జరిగింది, మరి మన పవన్ కళ్యాణ్ గారు ఎందుకు క్వశ్చన్ చేయలేదు అని ప్రశ్నిస్తున్నారు. మీరేమో ద్వారంపూడి చంద్రశేఖర్ అంటున్నారు, వీళ్ళేమో స్వయాన మన ఫైనాన్స్ మినిస్టర్ వియ్యంకుడు వేల్పూరి శ్రీనివాసరావు గారు అంటున్నారు. అంటే ఇక్కడ అక్రమ రవాణా జరిగిందా లేదా?
సరే మేడం, అట్లా అట్లా అట్లే అనుకున్నాం. ఒకవేళ ఒకవేళ ఈ పయ్యావుల కేసు గారి వియంకుడు అనుకున్నాం అనుకోండి, కట్ చేద్దాం, వాళ్ళు చెప్పిందే నిజం అనుకుందాం. ఐదు సంవత్సరాల గవర్నమెంట్ మీదే కదా ఉన్నింది. మరి ఐదు సంవత్సరాల్లో మీరు పయ్యావుల కేసు గారితో మీరు లాలూచబడ్డారా? వాళ్ళ వియంకుడితో లాలూచబడ్డారా? వాళ్ళ వియంకులతో లాలూచబడి ఆ అక్కడ నుండి ఎగుమతి చేసేదానికి మీరు సహకరించారా? మరి అట్లా సహకరించినామని చెప్పి ఒప్పుకోండి. అట్లా కూడా అయితే ఐదు సంవత్సరాల్లో మీరు ఎందుకు పట్టుకోలేకపోయారు? మేము వచ్చి నాలుగు ఐదు నెలలు అయింది. ఐదు నెలల్లో ఆధారాలతో పాటు పట్టుకుంటున్నాం మేము. పలాని ద్వారపూడి చంద్రశేఖర్ రెడ్డి ఐదు సంవత్సరాల్లో చేశాడు. మేము గతంలో అధికారంలో లేనప్పుడు కూడా ఇక్కడ నుండి వేల మెట్రిక్ లక్షల మెట్రిక్ టన్నులు ఇక్కడ నుండి విదేశాలకు ఎగుమతి అవుతున్నాయి పేదవాడి భీము అని చెప్పి ఆ రోజు చెప్పాం. కానీ ఆ రోజు మాకు అధికారంలో లేదు, మేము చెప్పింది వీళ్ళు పట్టించుకోవాలా. ఈ రోజు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత డైరెక్ట్ పోయి పట్టుకున్నాం. ఎన్ని దాదాపు మనం పట్టుకునేటివి ఎన్ని, యాభై లక్షల మెట్రిక్ టన్నులు, యాభై లక్షల మెట్రిక్ టన్నులు బియ్యాన్ని మేము పట్టుకున్నాం మొన్న. మీరు మరి ఐదు సంవత్సరాలలో ఆయన చేసి ఉంటే మీరు ఎందుకు గమ్మునే ఉన్నారు, ఎందుకు కామ్గా ఉన్నారండి? చెప్పాలి కదా. కామ్గా ఉన్నారు అంటే ఒకవేళ నిజంగా వాళ్ళ వియంకుడే చేశాడు అనుకుందాం వాళ్ళు ఆరోపించినట్టు, ఆ నిజమైతే వాళ్ళతో కూడా వీళ్ళు కూడా లారీలు వచ్చి పడినట్టే కదా లెక్క. ఐదు సంవత్సరాలు వాళ్ళు చేస్తుంటే మేము చర్యలు తీసుకుంటున్నాం కదా. ఇప్పుడు ఎవరైనా సరే ఇర్రెస్పెక్ట్ ఆఫ్ పార్టీస్, తెలుగుదేశం అయినా, వైసీపీ అయినా, జనసేన అయినా, బీజేపీ అయినా, కాంగ్రెస్ అయినా, లేదా తెలంగాణలో ఉండే వాళ్ళైనా ఎవరైనా సరే మేము దోషుల్ని వదిలిపెట్టే ప్రసక్తిలా. తెలుగుదేశం పార్టీయో లేకపోతే జనసేన వాళ్ళకి కానీ ప్రమేయం ఉంటే నిమిషాలలో సస్పెండ్ చేసి తీసి పక్కన పడేస్తాం. దీనిలో ఎలాంటి భేషజాలు లేవు మాకు. మీలాగా మీలాగా ఏమన్నా మేమేమన్నా డ్రైవర్ని కూడా చంపి డోర్ డెలివరీ చేస్తే కనీసం పిలిచి కూడా మాట్లాడకుండా వదిలేస్తాం మేము. మేము అటు వదలం కదా.
Right
మేము అధికారంలోకి వచ్చిన వెంటనే మాకు తిరుపతి పక్కన సత్యవేడు ఎమ్మెల్యే ఏదో ఒక పరిగిమాలి పని చేస్తే వెంటనే సస్పెండ్ చేశాడు పారేసినాం, నిమిషంలో సస్పెండ్ చేశాడు పారేసినాం.
right right
మీరేమన్నా చేశారా? గోరంట్ల మాధవం చేశారా? సస్పెండ్ చేశారు మీరేమన్నా గోరంట్ల మాధవం?
right Surendra Naidu గారు మళ్ళీ మాట్లాడదాం. కారుమూరి వెంకటరెడ్డి గారు మళ్ళీ మీ దగ్గరకు వస్తాను.